మనమందరం చిన్నప్పటి నుంచి వింటున్నాం, పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ వహంతి నద్య, పరోపకారాయ దహంతి గావః, పరోపకారార్థం ఇదం శరీరం. మన నదులు, మన వృక్షాలు, మన గోవులు అన్నీ కూడా వాటి కోసం వాటిని ఏవి చేసుకోవడం లేదు. ఇవన్నీ కూడా పరుల కొరకు మాత్రమే అవి చేస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మనకు ఏదైతే భగవంతుడిచ్చిన ఈ యొక్క శరీరం ఉందో అది మనం పరోపకారార్థం, అందరి సంతోషం కోసం మనం వినియోగించుకోవాలి. జ్ఞానం అంటే కేవలం పుస్తకాలు చదవడం, చక్కటి జీతంతో ఉద్యోగం చేసి మన సంసారం, మన కుటుంబం అనుకోవడం కాదు. సత్ప్రవర్తనతో కూడిన ధార్మిక నైతిక జీవనాన్ని మనము గడిపినప్పుడే సమాజ హితకరమైనటువంటి జీవనం మనం గడిపేవాళ్ళం. మనమంతా గతంలో